So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈ ఛానల్ చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా ముందుగా మీరు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనకి ఈ ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అయితే మనకి యూట్యూబ్ తమ్నేలో ఏం పెట్టానంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పోస్టులు, అది కాకుండా మీ జిల్లాలో మీ కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ పోస్టులు లేకపోతే ఏపీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి అని చెప్పి మనకి యూట్యూబ్లో తమ్నేల్ ఇచ్చాను. దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక పది నిమిషాలు మాత్రమే వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ జరగబోతుంది కాబట్టి తర్వాత మనకి డిఎస్సి ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ మనకి ఇన్ఫామ్ చేశారు కాబట్టి మనం ఈ రైట్ టైం అన్నమాట, ఈ టైంలోనే మనం చాలా బాగా చదువుకోవాలి. మీరు అనుకోవచ్చు నేను చెప్పేటప్పుడు మీకు కొంచెం జోక్ అనిపించవచ్చు, కానీ నోటిఫికేషన్ లేదు ఎలా చదువుతామంటే చాలామంది అభ్యర్థులు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి సీరియస్ ప్రిపరేషన్ అభ్యర్థులు ఉంటారు. వాళ్ళు ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా ఖచ్చితంగా రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు చదువుతారు. మీరు కూడా ఇప్పుడు నోటిఫికేషన్ మనకు లేదు కాబట్టి ఇదే మనకి రైట్ టైం కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు మీరు చదువుకోవాలి. అంటే మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నా ఏం చేస్తున్నా ప్రతిసారి నేను చెప్పే మాట ఏంటంటే కంటిన్యూటీ ఉండాలి. ఏదైనా అత్యవసరమైతే తప్ప బుక్స్ని పక్కన పెట్టడానికి అయితే అవకాశం ఉండకూడదు. అయితే ప్రస్తుతానికి మీరు డిఎస్సి రాయాలనుకుంటున్నారు కాబట్టి ఆ వేలోనే ఉండండి. మేము డిఎస్సి రాయట్లేదంటే ఇక మీరు మానేవచ్చు, చదవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఏపీలో రేపు పొద్దున మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి ఒకవేళ మనకి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ జిల్లా పరిషత్ స్కూల్లో కానీ school assistant biological science post లేకపోతే ఏమవుతుంది? డిఎస్సి చదవటం మానేస్తారా? లేదు కదా. దానికి ఆల్టర్నేట్గా మన దగ్గర చాలా ఇన్ఫ్రా I mean alternate ఏముందంటే మీకు అందరికీ తెలిసిందే. ముందు మనకి టీజీటీ అనేటువంటి ఒక పోస్ట్ ఉంటుంది. ఈ టీజీటీ అనేది trainee graduate teacher trainee graduate teacher వీళ్ళందరూ కూడా మనకి రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేస్తుంటారు. మనకి రెసిడెన్షియల్ స్కూల్లో మనకి Andhra Pradesh residential education institution society ఉంది, ఏపీఆర్ఐఎస్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంది, ఏపీఆర్ఈఎస్ మాది. తర్వాత మనకి దీంట్లోనే ఇది మదర్ అనమాట. ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి మదర్గా ఉంటాయి. దీని నుంచి బీసీ వెల్ఫేర్, బీసీ స్కూల్స్ కావచ్చు, ఎస్సీ స్కూల్స్ కావచ్చు, అంటే అంబేద్కర్ గురుకులాలు కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్లు అన్నీ కూడా డివైడ్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మనకి గురుకుల పాఠశాలలే. రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, B C welfare residential school, S C welfare, S T welfare, ఇవన్నీ కూడా మనకి ఈ స్కూల్స్. ఈ స్కూల్లో మనం పనిచేయడానికి టీజీటీ పోస్ట్ అనేది ఉంటుంది. మరి టీజీటీలో ఎన్ని రకాలు ఉన్నాయి పోస్టులు? రెండు రకాలుగా ఉంటాయి. అంటే కొన్ని సొసైటీలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే టీజీటీ సైన్స్ ఒక పోస్ట్ ఉంటుంది, టీజీటీ సైన్స్ ఒక పోస్ట్ ఉంటుంది, టీజీటీ బయాలజికల్ సైన్స్ ఒక పోస్ట్ ఉంటుంది. అంటే రెండు పోస్టులు ఉన్నాయి టీజీటీకి సంబంధించి. అంటే మీ డిస్ట్రిక్ట్లో ఎస్ఏ బయాలజీ లేకపోతే, సో మనకి ఎస్ఏ బయాలజీ లేకపోతే మీ డిస్ట్రిక్ట్లో కానీ మీ కేటగిరీలో ఒకవేళ మనకి ఆ పోస్ట్ లేకపోతే ఫర్దర్గా మనం కూడా ఆలోచించుకోవాలి కాబట్టి మీరు టీజీటీకి ప్రిఫర్ చేయవచ్చు. మరి టీజీటీ అంటే ఏంటి, మరి దాని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, పేపర్ ఎన్ని రకాలుగా ఉంటుంది, కట్ ఆఫ్ లాస్ట్కి వచ్చినటువంటి మార్క్స్ ఎంత ఎంత ఉన్నాయి, మరి టీజీటీ పేపరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇవన్నీ కూడా రోజుకు ఒక వీడియో టీజీటీ మీద, పీజీటీ మీద, ప్రిన్సిపల్స్ మీద కూడా వస్తాయి. దాంట్లో లాస్ట్ ఇయర్కి వచ్చిన పేపర్ నేను ట్యాబ్ మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. ఇది మీరు టీజీటీ సైన్స్ రాయవచ్చు, అదేవిధంగా టీజీటీ బయాలజికల్ సైన్స్ కూడా రాయవచ్చు. దీనికి మనకి పేపర్ వన్ ఉంటుంది, అదేవిధంగా పేపర్ టూ ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ సెక్షన్ స్కూల్లో కావచ్చు, బీసీ వెల్ఫేర్లో కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్లో, ఎస్సీ వెల్ఫేర్లో, ఈ అన్నిటికీ కూడా కామన్గా ఉంటుంది కాబట్టి ఎగ్జామినేషను దీంట్లో కామన్గా ఉంటుంది. రేపు పొద్దున మనకి అన్ని సొసైటీ కలిపి పెడతారు కాబట్టి డిఎస్సిలోనే ఒక రోజు స్కూల్ ఎస్జిటి రాస్తాము, రెండో రోజు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాసామనుకోండి, ఒకరోజు టీజీటీ సైన్స్ రాస్తాము, ఒకరోజు టీజీటీ బయాలజికల్ సైన్స్ రాస్తాము. గ్యాప్ అయితే ఉంటుంది. పీజీటీ సైన్స్ రాస్తాము, సారీ పీజీటీ బయాలజికల్ సైన్స్ రాస్తాము, పీజీటీ బాటనీ, పీజీటీ జువాలజీ రాస్తాము. సో ఇక్కడ మనకి దీనిలో పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనమాట. అంటే మనకి ఎలిజిబుల్గా ఉంటుంది. ఇది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. దానిలో మనకి ఓసీ అభ్యర్థులకి డెబ్బై అంత రావాలి, నాకు అంత ఐడియా లేదు. ఆ బీసీ ఆస్పిరెంట్స్కి సిక్స్టీ మార్క్స్ రావాలి, ఎస్సీ ఎస్టీ ఆస్పిరెంట్స్కి ఫిఫ్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతాము. ఆ క్వాలిఫై అయిన తర్వాత మాత్రమే పేపర్ టూ వాల్యుయేషన్ చేస్తారు. అదంతా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. Paper two content, method, psychology అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నప్పటికీ నేను తెలుగు మీడియమే కాబట్టి నేను తెలుగు మీడియంలో చదివి నేను ఇంగ్లీష్ క్వశ్చన్స్ అర్థం చేసుకుని నా ఎగ్జామ్ రాయటం జరిగింది. అది మీకు తర్వాత టీజీటీ గురించి చెప్పేటప్పుడు అన్ని విషయాలు చెప్తాను, ప్రతి పాయింట్ టు పాయింట్ మీకు నేను తర్వాత మీకు తెలియచేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే మీ డిస్టిక్లో school assistant biological science post లేకపోతే ఫర్దర్గా మీరు తీసుకునే స్టెప్ ఏంటి అనేటువంటి కోణంలోనే ఈ వీడియో ఉంటుంది. ఓకే, ఇది టీజీటీ. సో తర్వాత టీజీటీ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ టీజీటీ పోస్ట్ అనేది తక్కువగా ఉంది అనుకోండి, ఫర్దర్గా ఏం చేస్తారు మీరు? నెక్స్ట్ ఏంటంటే మనకి ఈగన లేకపోతే, టీజీటీ లేకపోతే మన పరిస్థితి ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ మనకి టీజీటీ బదులు మనకి ఇంకో పోస్టులు ఉన్నాయి. సారీ ఇక్కడ రాస్తున్నాను, ఇంకోటి ఉన్నాయి పీజీటీ, కనబడుతుంది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి, ఇక్కడ పీజీటీ పోస్టులు ఉన్నాయి.
పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులు ఉన్నాయి. టీజీటీ లేకపోతే మనకి పీజీటీ ఉంటుంది. మరి ఈ పీజీటీలో మనకి మూడు రకాల పోస్టులు ఉంటాయండి. ఒకటి biological science, P G T biological science ఒకటి, అదేవిధంగా పీజీటీ బాటనీ ఒకటి ఉంటుంది, అదేవిధంగా పీజీటీ వచ్చేసి మనకి జువాలజీ ఉంటుంది. ఈ మార్క్ ఎందుకు కనపట్లేదంటే వెట్ క్లాత్తో తుడిసాను కాబట్టి ఈ ఇంక్ కనపట్లేదు చూడండి. So biological science, botany, zoology మూడు కేటగిరీ పోస్టులు ఉంటాయి. ఇది స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి. కొన్ని ఎస్సీ, కొన్ని రెసిడెన్స్ స్కూల్లో స్టేట్ వైడ్గా ఉంటాయి, కొన్ని జోనల్ వైజ్గా ఉంటాయి, అన్ని చూసుకోండి. ఇది పీజీటీ బయాలజీలో కూడా మనకి పేపర్ వన్, పేపర్ టూ ఖచ్చితంగా ఉంటుంది. బాటనీలో కూడా paper one, paper two and జువాలజీలో కూడా పేపర్ వన్, పేపర్ టూ ఉండొచ్చు. వీటన్నిటి గురించి నాకు అంత అవగాహన లేదు. దీంట్లో పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది. సేమ్ బాటనీ, జువాలజీ కూడా అంతే ఉండొచ్చు, ఒకసారి చూసి చెప్తాను. కాబట్టి అసలు పీజీటీ బయాలజికల్ సైన్స్ పోస్టులకి ఎన్ని క్వశ్చన్ పేపర్ మనకి పేపర్ వన్, పేపర్ టూ కాబట్టి మరి కంటెంట్ ఏ స్థాయిలో ఇస్తాడు, దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని సబ్జెక్టులు రాయవచ్చు, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, వారి పే స్కేల్ ఎంత ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు అతి త్వరలో తెలియజేస్తాను. కాబట్టి school assistant biological science post మీద మన డిపెండ్ నోటిఫికేషన్ వచ్చే టైంకి మన దగ్గర లేకపోతే ఇక మీరు విరమించుకోవద్దు డిఎస్సి నుంచి. ఖచ్చితంగా మీరు తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ అందరూ కూడా, తెలుగు మీడియంలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ పోస్టులు అప్లై చేయవచ్చు. తర్వాత ఇంకోటి మనకి ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ పోస్ట్ ఉంటుందండి. ప్రిన్సిపల్ పోస్ట్ ఉంటుంది ఏపీఆర్ఎస్లో కానీ social welfare welfare B C welfare అన్నిట్లో ఉంటుంది. బట్ నాకు ప్రిన్సిపల్ ప్రమోషన్ వచ్చింది, రీసెంట్గా వచ్చింది కానీ బట్ నేను వెళ్ళలేదు. ఆ కర్నూలు ఆ ప్రాంతంలో వచ్చింది కాబట్టి వదిలేశాను. జేఎల్ కూడా అనంతపురం ఏరియాలో వచ్చింది కాబట్టి వదిలేశాను. ఈసారి జేఎల్కి వెళ్దామని ప్లాన్లో ఉన్నాను. పీజీటీ నుంచి మనకి జేఎల్ ప్రమోషన్ అయితే వస్తుంది. సో ప్రిన్సిపాల్ పోస్ట్ మనం రాయవచ్చు. కాబట్టి మనం ఈ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్తో పాటు మనకి ఏ ఇంపార్టెంట్ ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మీ జిల్లాలో మీ కేటగిరీలో దయచేసి ఆ పోస్టులు లేకపోతే స్టేట్ వైడ్ పోస్టులకి ఎలిజిబుల్ అవ్వండి. జోనల్ వైజ్ పోస్టులు రాయవచ్చు. ఎవరు కూడా అంత ఎఫెక్ట్గా చదవరు కాబట్టి అందరు తెలుగు మీడియం అభ్యర్థులు దీన్ని అప్లై చేయవచ్చు. మీడియం ఇంపార్టెంట్ కాదు, ఎవరైనా కూడా దీనికి అప్లై చేయవచ్చు. నాకు తెలిసి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎఫర్ట్ కంటే దీంట్లో సగం పెట్టినా ఇక్కడ మనకి పోస్ట్ ఈజీగా వస్తుంది. ఎలా వస్తుందో ఫర్దర్ వీడియోలు మీకు తెలియ తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం భయపడక్కర్లా. చాలామంది అడుగుతున్నారు రాబోయే నోటిఫికేషన్లో మనకి డిఎస్సి పోస్ట్ లేకపోతే, అసిస్టెంట్ పోస్ట్ లేకపోతే మా పరిస్థితి ఏంటని చెప్పేసి కొన్ని జిల్లాల ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. కాబట్టి మరి వాళ్ళకి ఇటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకి టీజీటీ సైన్స్ రాసుకోవచ్చు, టీజీటీ బయాలజికల్ సైన్స్ రాసుకోవచ్చు, పీజీటీ బయాలజికల్ సైన్స్ రాసుకోవచ్చు, P G T botany, P G T zoology, principals ఆరు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఒకవేళ మన డిస్టిక్లో మన కేటగిరీలో ఈ అసిస్టెంట్ పోస్టులు, బయాలజికల్ సైన్స్ అసిస్టెంట్ పోస్టులు లేకపోతే ఇన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తెలుగు మీడియంలో అది ప్రిపేర్ అయ్యి రాకపోతే మీరు అప్లై చేయండి ఖచ్చితంగా. అది ప్రిపేర్ అయిపోయి ఈజీగా ఇది రాయవచ్చు. దానికి దీనికి అంటే అసిస్టెంట్కిను ఈ యొక్క పీజీటీలకి ఉన్న సమస్య ఏంటంటే పేపర్ వన్ క్వాలిఫికేషన్ పీజీటీలకు ఉంటుంది కాబట్టి ఆ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు English medium English proficiency test కొంచెం చదవగలిగితే ఈజీగా మనకి పోస్ట్ అనేది వస్తుంది. ఈజీ బిట్లు ఇస్తాడండి. ఇంటర్మీడియట్ కంటెంట్లో మొత్తం ఇంటర్మీడియట్ నుంచి బిట్లు ఇస్తాడు. ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి నాలుగు బుక్స్ మనం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ వచ్చినట్లు లెక్క. ఈ అన్ని విషయాలు ఫర్దర్గా తెలియజేస్తాను. కాబట్టి మీరు నిరాశ చెందొద్దు. ఒకవేళ మీ డిస్టిక్లో పోస్ట్ లేకపోతే, అసిస్టెంట్ పోస్ట్ లేకపోతే వీటి వైపు అడుగులేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారని నా నమ్మకం. ఓకే, ఈరోజు మనకి evening eight to nine, maybe nineteen percent eight to nine live ఉండొచ్చు. అది ఆ వీడియో ఆల్రెడీ చేశాను. కాబట్టి ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.